అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు. మానవ హక్కులు కేంద్రము మనిషి మనిషి కేంద్రంగా ఉన్నటువంటి హక్కులను మానవ హక్కులుగా అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. మనిషి జీవించాలి, అది ఒక హక్కు. ఆ జీవితం ఒక ఆరోగ్యవంతమైన జీవితంగా ఉండాలి, ఒక విలువలతో కూడిన జీవితంగా ఉండాలి, ఒక గౌరవప్రదమైనటువంటి జీవితంగా ఉండాలి, ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితమై ఉండాలి. అది ఒక సమానత్వంతో సగౌరవంగా ఉండేటువంటి జీవితంగా ఉండాలి. ఈ అన్ని విలువలు, ఈ వీటి అన్నిటి కోణంలో ఉన్నటువంటి ప్రతి గుణం ఏదైతుందో అదొక హక్కు. ఈ హక్కులు కలిగినటువంటి జీవితమే మానవ హక్కులకు సంబంధించినటువంటి భూమిక. ఆ విలువలతో కూడినటువంటిది ఏ ఆ జీవితానికి ఏ ఈ రూపాలన్నీ ఏవైతే ఉన్నాయో ఈ విలువలు కలిగినటువంటి జీవితానికి ఆటంకం కలగకుండా, ఏ పేరు మీద ఆటంకం కలగకుండా, కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద, లింగ వివక్షత పేరు మీద, అంటే ఏ రకమైనటువంటి పేరు మీద వివక్షత లేనటువంటి జీవన విధానం కలిగి ఉండేటువంటిదే మనిషి యొక్క జీవితం. ఆ జీవితమే మానవునికి సంబంధించినటువంటి హక్కులు. ఇది అంతర్జాతీయంగా ఉండాల్సినటువంటి తీరు. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల, అంటే ఏ దేశంలో ఉన్నటువంటి మనిషికైనా కూడా సాధారణంగా వర్తింపజేసేటువంటి హక్కులు. వీటికి విఘాతం కలగకుండా ఉండేటువంటిది ఆయా ప్రాంతాలలో, ఆయా దేశాలలో అక్కడ ఉన్నటువంటి భౌతిక పరిస్థితులకు అనుగుణంగా కొన్ని కట్టుబాట్లు ఆయా చట్టాలకు పరిధిలో లోబడి ఉంటాయి. అంతర్జాతీయంగా ఉండేటువంటి చట్టాలను అనుసరించి వివిధ ప్రాంతాల్లో ఆ చట్టాలను లో ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. భారత అంటే ఇందాక నాకు నాకంటే ముందుగా మాట్లాడినటువంటి పెద్దలందరూ హక్కుల కోణాన్ని వ్యక్తీకరణ చేశారు. అయితే నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నది, పొందుపాటు చేసుకున్నటువంటి హక్కులు ఇవాళ హింస ఏదైతే ప్రధాన కేంద్రీకరణగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ముందుకొచ్చిందో, ఇది ఏ ఉల్లంఘన అయితే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందో, జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘన సాధారణ పౌరుల నుంచి జరగట్లేదు, వ్యవస్థీకృతమైనటువంటి అధికార యంత్రాంగం నుంచే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. రాజ్యాలు ఉల్లంఘిస్తున్నాయి, అధికార యంత్రాంగం ఉల్లంఘిస్తుంది తప్ప సామాన్య ప్రజలు చాలా విలువలతో కూడినటువంటి జీవితంలో ఉన్నారు.
అందుకని ఇవాళ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు మాట్లాడుతూ ప్రశ్నించాలి, పోరాడే తత్వాన్ని అలవర్చుకోవాలి అని చెప్పేసి అన్నారు. ప్రశ్నించడమే ఇవాళ నేరమైంది, పోరాటం దేశద్రోహం అయింది. ప్రశ్నించడం నేరమైంది, పోరాటం దేశద్రోహం అయింది. ఇది ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి స్థితి. అందుకని నేను మా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఒక కవి చెప్పినట్టుగానే, నేరమే అధికారమై నేరమే అధికారమై ప్రజలను నేరస్తులను చేస్తుంటే నోరుండి ఊరుకున్న ప్రతివారు నేరస్తులే, నోరుండి ఊరుకున్న ప్రతివారు నేరస్తులే. అందుకని ఈ ప్రశ్నించే తత్వాన్ని, పోరాడే స్వభావాన్ని సంతరించుకోవడమే మానవ హక్కుల కార్యకర్తకు ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఆ లక్ష్యాన్ని పుణికిపుచ్చుకోవాలని, ఆ లక్ష్యాన్ని పుణికిపుచ్చుకున్నప్పుడే ఈ మానవ హక్కులను పరిరక్షించుకోవడంలో నిలబడేటువంటి కార్యకర్తలుగా కొనసాగుతామని, ఆ దిశగా అంతర్జాతీయ మానవ హక్కుల ఫెడరేషన్ కార్యకర్తలు ఉండాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ కూడా మా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.